సమాధానం నాకు చెప్పకుండా అలా ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్తూ వచ్చినారు. తర్వాత నేను ఒకరోజు వారిని కలిసి డైరెక్ట్గా అడిగాను, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్తే, అప్పుడు వారు ఇవ్వను, మీ డబ్బులు మీకు ఇవ్వము, మేము ఇదివరకు వైసీపీలో ఉన్నాము, ఇప్పుడు టీడీపీలోకి వచ్చాము రూలింగ్ పార్టీలో. ఇప్పుడు అతను వి సుదర్శన్ రెడ్డి అనే అతను టీడీపీలో కడప జిల్లా వాస్తుడు, అక్కడ ఎంపీటీసీగా చేస్తాను, నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని చెప్పి బెదిరించాడు. తర్వాత మళ్ళీ నన్ను చంపేస్తాను, నీ పిల్లల్ని కిడ్నాప్ చేస్తామని చెప్పుకుంటా వచ్చారు. నేను భయపడ్డాను. తర్వాత మళ్ళీ ఒక నెల రోజుల ముందు నన్ను ఒక పది లక్షలు వాళ్ళకే తిరిగి ఇమ్మని చెప్పి నన్ను బెదిరించి ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరిస్తున్నారు. అందుకని నాకు పోలీసు వారు తగు న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు కంచి రాజేష్. కంచి రాజేష్, విజయవాడ.
వారు మీకు ఎలా పరిచయం?
వాళ్ళ ఒక తెలిసిన ఫ్రెండ్ ద్వారా పరిచయం అండి నాకు. వాళ్ళు నాకు వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చారు, లక్షన్నర రూపాయలు, కోటిన్నరకి.
వాళ్ళు ఎక్కడ సుదర్శన్ రెడ్డి ఎక్కడ?
కడప జిల్లా అండి వాళ్ళది. సుదర్శన్ రెడ్డి, నాగార్జున నాగార్జున ఇద్దరు కడప.
నాగార్జున ఎన్ని సంవత్సరాలు అవుతుంది జరిగి?
ఇది రెండు వేల ఇరవై డిసెంబరు పదహారో తారీఖు ఇచ్చానండి నేను. ఇరవై లక్షల దాకా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశాను. తర్వాత ఒక ఐదు లక్షలు క్యాష్ ఇచ్చాను.
ఈ సుదర్శన్ రెడ్డి టీడీపీలో ఉన్నాడు.
ఇప్పుడు ప్రజెంట్ టీడీపీలో ఎంఎన్ ఎంపీటీసీ అండి సుదర్శన్ రెడ్డి గారు.
ఇరవై లక్షలు కూడా మీరు ఒకరే ఇచ్చారా?
నేను ఒక్కనే ఇచ్చానండి.
మీరేనా ఇంకా బాధితులు ఎవరు ఉన్నారండి?
ఇంకా చాలా ఉన్నారని చెప్పారండి, కానీ వాళ్ళ ముందుకు రావడానికి ఇష్టపడలేదు మీడియా ముందుకి.
ఎవరు చెప్పారు బాధితులు ఉన్నారని? ఎవరు చెప్పారు?
వాళ్ళే నన్ను వచ్చి కలిశారండి. మేము ఇలా మోసపోయామండి, కట్టాము, నాడు నేటికి డబ్బులు కట్టాము, మాకు ప్రాజెక్టులు ఇప్పిస్తున్నారు, ఆయుష్ కార్డులు, హెల్త్ కార్డులు అవి ఇప్పిస్తాను తీసుకున్నారండి అన్నారు. ఏమనండి అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళని కూడా బెదిరించారని తెలిసింది నాకు.
మీ సొంత కాంట్రాక్ట్
నేను కాంట్రాక్టర్,
ఎక్కడ? విజయవాడ. కంప్లైంట్ ఏమైనా చేశారా?
విజయవాడ. ఏదండి కంప్లైంట్ ఇచ్చామండి పోలీస్ స్టేషను
కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా? నాలుగు ఏడు నాలుగు ఏడు పనులు ఎక్కడ ఇప్పిస్తున్నారు మీరు?
విజయవాడలోనే ఇస్తాను. విజయవాడ కమిషనర్ వారికి కూడా కంప్లైంట్ పెట్టాము జనవరిలో.
ఒకసారి పట్టుకుంటారు.
వాళ్ళు నాకు ఇచ్చిన భారతీ ఇన్ఫ్రాటెక్ టెక్నాలజీస్ అండి ఇది. వాళ్ళు నాకు ఇచ్చిన వర్క్ ఆర్డర్.
Money transaction కూడా.